Hi hello good morning friends అందరికీ. ఈరోజు వచ్చి Tirupati శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద వైద్యశాలకి అయితే వచ్చినాను. ఎస్, ఆయుర్వేద వైద్యశాలే. చాలామందికి తెలియకపోవచ్చు, కొంచెం ఇన్ఫర్మేషన్ వీడియో. ఇక్కడ ఈ హాస్పిటల్లో కొన్ని నరాలకు సంబంధించిన వ్యాధులు లేదా తలలో లోపల నరాలకు సంబంధించిన వ్యాధులకు సంబంధించి ఆయుర్వేదికంగా మందులు ఇచ్చే hospital అండ్ కాలేజీ అనమాట ఇది. ఈ నరాలకు సంబంధించిన జబ్బులకు hospital ఉండాయా లేవనేసి చాలామందికి తెలియదు అనమాట. swims ruya అంటే ఏదో మామూలు ట్రీట్మెంటే, జ్వరానికి లేదా ఇంకొకటి ఇంకోటి ఆ విధంగా అనుకుంటారు. ఆ విధంగా కాకుండా ఇక్కడ దీంట్లోనే ఇది ఒక పార్ట్ అనమాట, ఇది ఒక విభాగము. ఈ విభాగంలో ఆయుర్వేదికంగా సంబంధించిన జబ్బులకు ప్రత్యేకంగా డాక్టర్లు కానీ ఇక్కడ కాలేజీ కానీ ఉంటుంది. ఇక్కడికి వచ్చి చూపించుకోవచ్చు, అంతా ఫ్రీనే అనమాట. ఫ్రీగానే చూస్తారు, ఏం డబ్బు అయితే ఉండదు. దీనికి టైమింగ్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆ టైమింగ్లు మీకు ఒకసారి అన్నీ ఏ టైంకి పోవాలా, ఏ టైంకి చూస్తారు అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఒకసారి hospital అంతా తిరిగి చూపిస్తాను, ఆ టైమింగ్స్ అంతా చెప్తాను. ఒకసారి స్కిప్ చేయకుండా మీరు చూడండి, కొంచెం షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఇది ఎక్కడంటే ఫ్రెండ్స్, ఇది main road, main entrance. Swims లోపలికి ఎంటర్ అవ్వగానే ఇది కరెక్ట్గా ఇరవై మీటర్లు ఉంటుంది అనమాట. ఇరవై మీటర్లు వస్తానే లెఫ్ట్ అనమాట. మెయిన్ రోడ్ నుంచి వస్తే లెఫ్ట్ శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద వైద్యశాల. మనం నేరుగా స్విమ్స్లోకి హాస్పిటల్కి అయితే ఈ విధంగా వెళ్ళిపోవచ్చు. ఇట్లా పోతే నేరుగా హాస్పిటల్స్ అన్నీ వస్తాయి, చాలా హాస్పిటల్స్ వస్తాయి. ఇందులో ఈరోజు మన వీడియోలో చెప్పేది ఆయుర్వేద వైద్యశాల అనమాట. ఆయుర్వేద కాలేజీ ప్లస్ వైద్య hospital రెండు ఉన్నాయి అనమాట. ఇక్కడ జస్ట్ ఒక ఇరవై మీటర్లు అనమాట ఇంతే. ఇక్కడ చూడంగానే లెఫ్ట్ తీసుకోవచ్చు. ఇక్కడ పెద్ద పెద్ద బోర్డులు అయితే ఉంటాయి. ఇది వచ్చి వెంకటేశ్వర ఆయుర్వేద వైద్యశాల అంటే వీటి నుంచి రైట్ తీసుకోవాలి హాస్పిటల్కి అయితే. ఇది వచ్చి కాలేజ్ అనమాట, దానికి సంబంధించిన ఆయుర్వేదానికి సంబంధించిన కాలేజీ స్టూడెంట్స్ అంతా ఇక్కడ ఉంటారనమాట. మనము లోపలికి ఎంటర్ అవ్వగానే చూపించినట్టు లెఫ్ట్ సైడ్ కాలేజీ కాలేజీ అనమాట. కాలేజీ అంటే అక్కడ ట్రైనడ్ డాక్టర్స్ ఉంటారు, ట్రైనింగ్ అయ్యే డాక్టర్స్ ఉంటారు అనమాట. ఇక్కడ నుంచి ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ చూస్తారనమాట. ఇట్లా వచ్చి రైట్ సైడ్ కొంచెం ముందు ఈ ఇంచే కరెక్ట్గా పది మీటర్లు వస్తారు రైట్ సైడ్ అనమాట. ఇది hospital. ఇట్లా పోవాలి లోపలికి, ఆడ కనిపించేది hospital అనమాట.
మనకి ఎదురుగా ఇక్కడ పక్కనే క్యాంటీన్ కూడా అవైలబుల్ ఉంది, ఎస్వి ఫుడ్ కోర్ట్ అని. ఇక్కడ టీ, కాఫీ, హాట్ వాటర్, ఇంకా కావాల్సిన బ్రెడ్ అట్లాంటివి దొరుకుతాయి అన్నమాట. మనం నేరుగా లెఫ్ట్ తీసుకుని కొంచెము ముందుకు పోతేనే ఆయుర్వేద శాల వస్తుందన్నమాట hospital. Shri Tirumala Tirupati దేవస్థానం సంబంధించిన hospital కాబట్టి దానికి సంబంధించిన అన్నీ మనం వింటూ ఉండొచ్చు. ఇది hospital శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద వైద్యశాల అనమాట. శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద వైద్యశాల. ఫస్ట్ టైమింగ్లు చూద్దాం. ఇక్కడ ఉదయం ఎనిమిదిన్నర నుంచి పదకొండున్నర వరకు, సాయంత్రం మూడున్నర నుంచి నాలుగున్నర వరకు, శనివారము సెలవు దినాల్లో ఎనిమిదిన్నర నుంచి పదకొండున్నర వరకు మాత్రమే ఉంటుంది. మిగతా రోజుల్లో అంతా ఎనిమిదిన్నర నుంచి పదకొండున్నర వరకు ఉదయం, మధ్యాహ్నం వచ్చి మూడున్నర నుంచి నాలుగున్నర వరకు hospital అయితే ఉంటుంది అనమాట. Sunday holiday.